పొందుతారో ఏమండి, పరలోకంలో చోటు దొరుకుతుంది. ఆ మాటలు విని మంద రూతమ్మ గారు మనసు మార్చుకుని పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందింది. దానిని రక్షణ అంటారు. నీ బలం తరిగిపోవచ్చు, నీ యొక్క ధనం తరిగిపోవచ్చు, నీ యొక్క ప్రతిదీ కూడా తొలగిపోవచ్చు, తరిగిపోవచ్చు. కానీ రక్షణ అనేది అది యుగ యుగాలు ఉంటుంది. చూడండి, యెషయా ప్రవక్త గారు చెప్తున్న మాట, యెషయా గ్రంథము 51వ అధ్యాయం, 51వ అధ్యాయం
నీతిని అనుసరించుచు.
7వ వచనం అమ్మా, లేక 6 చదవండి. 6.
క్రింద భూమిని చూడుడి,
క్రింద భూమిని చూడుడి,
ఆకాశ వైపు కళ్ళెత్తుడి, క్రింద భూమిని చూడుడి, అంతరిక్షము పొగవలె అంతర్ధానమగును,
చూడుడి, అంతరిక్షము పొగవలే అంతర్ధానమగును,
భూమి వస్త్రము వలె పాతగిలిపోవును,
భూమి వస్త్రం వలె పాతగిలిపోవును, అందరి నివాసులు
అందలి నివాసులు అటువలె చచ్చి చనిపోవుదురు, నా రక్షణ నిత్యముండును,
అటువలే చనిపోవుదురు. నా రక్షణ నిత్యముండును,
నా నీతి కొట్టివేయబడదు,
నా నీతి కొట్టివేయబడు. చూసి నా రక్షణ నిత్యముండును. ఏం చెప్తున్నాడు దేవుని ప్రజలారా? ఆకాశం విషయం బట్టి మాట్లాడాడు, భూమి విషయం బట్టి మాట్లాడాడు, అంతరిక్షం బట్టి మాట్లాడి, ఇవన్నీ కూడా తొలగిపోతాయి, తొలగిపోతాయి. కానీ నా రక్షణ, దేవుడిచ్చిన రక్షణ, ఆత్మకు కలిగిన రక్షణ అది నిత్యము నిత్యము ఉంటుంది. అదే మాట చూస్తే ఆ యెషయా ప్రవక్త ద్వారా చెప్పిన మాట చూడండి. ఆ మాట చదువుకుందాం, 7వ వచనం చదువుకుందాం.
నీతి అనుసరించు వారులారా, నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి.
నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి, మనుషులు పెట్టు నిందలకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి.
వస్త్రమును కొరికివేయినట్లు
ఇక్కడ వినండి, వస్త్రమును కొరికిపోయినట్లు
చిమ్మట వారిని కొరికివేయును,
చిమ్మెట్టి వారిని కొరికివేయును, బొద్దింక గొర్రె బొచ్చును కొరికిపోయినట్లు వారిని కొరికివేయును.
బొద్దింక గొర్రె బొచ్చును కొరికివేయినట్లు వారిని కొరికివేయును. అయితే నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములుండును.
అయితే నా నీతి నిత్యము నిలుచును, నా రక్షణ తరతరములు ఉండను. చూసారా, నా రక్షణ తరతరములు ఉండను. అందుకన్నాడు, నీతిని అనుసరించి వారులారా, నీతిని అనుసరించాలని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంది మందా రూతమ్మ గారు. ఆ ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంది కనుక అన్నాడు, నీతిని అనుసరించి వారులారా అని సంబోధిస్తూ ఏమంటున్నాడు?
నా మాట
నా బోధను హృదయమందుంచుకున్న జనులారా, నా బోధ
ఆలకించు.
వాక్యం హృదయంలో ఉంచుకుంది. ఆ వాక్య ప్రకారం మార్పు చెందింది. ఆ వాక్య ప్రకారం నీటి బాప్తిసం తీసుకుంది. ఆ వాక్య ప్రకారం ప్రభు యొక్క సంస్కార ఆరాధనలో పాలుభాగస్తురాలై ఉన్నది. అందుకే ఆమె యొక్క రక్షణ తరతరాలు ఉన్నది కనుకనే ఆమె దేవుని పిలుపు మేరకు మరి ఆ పరదేశకు వెళ్ళిపోవటం జరిగింది. అయితే ఈ ఆదరణ కూడా సందర్భముగా దైవజనులు తెలియజేసేది ఏమిటంటే, అలాంటి రక్షణ నీవు కలిగి ఉన్నావా? అలాంటి రక్షణ నువ్వు సంపాదించుకున్నావా? వెండి బంగారాలు సంపాదించుకోవచ్చు. ఆయన ఒక్కరితో ముందు మైనము కరిగినట్లు పర్వతాలే కరిగిపోతాయట ఆయన రాకడ ముందు. ఆయన రాకడ వస్తుంటుంటే అగ్ని ప్రజ్వలించబడుతూ వెలుగుతున్నప్పుడు మైనము కరిగినట్లుగా పర్వతాలే కరిగిపోతాయట. నీ బంగారం ఎంత, నీ వెండి ఎంత, నువ్వు దాచుకున్న నోట్లు కట్టలు ఎంత కాలిపోతాయి. కానీ రక్షణ అది యుగ యుగాలు ఉంటుంది. ఆ రక్షణ పొందుకుంది కనుక, మరణానికి ముందు ఆ రక్షణ పొందుకుంది కనుక ఆమెకు అబ్రహాము కుడి పార్శ్వమున ఆనుకునే కృప ఆమెకు దొరికింది. దానికి సూచనలు ఏమిటంటే, భూలోకంలో ఒక ధనవంతుడు ఉన్నాడు, బాగా సంపాదించాడు, ప్రార్థనా జీవితం లేవు, ఆత్మీయ జీవితం లేవు, కట్ల కట్టలు కోట్లు కోట్లు సంపాదించాడు. ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత యమదూతలు వచ్చి తీసుకెళ్లి అగ్నిలో పాతాళంలో బంధించాయి. ఆ ఇంటికాడ ఉంటున్నాడు కాయన బీదలాజరు. బీదలాజరు సరైన వస్త్రాలు లేకపోయినా, సరైన అన్నం లేకపోయినా, సరైన ఇల్లు లేకపోయినా, సరైన ఆరోగ్యం లేకపోయినా రక్షణ భాగ్యాన్ని సంపాదించుకున్నాడు. మనమైతే పట్టు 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 వస్త్రాలు సంపాదించుకుంటాం. మనమైతే నాంతాళ్ళు, ఆ తాళ్ళు, ఈ తాళ్ళు, గొలుసులు గిలుసులు, బంగారు బొంగరాలు సంపాదించుకుంటాం. మనమైతే ఆ లక్ష లక్షల రూపాయలు సంపాదించుకుంటాం, ఎకరాలు ఎకరాలు పొలాలు సంపాదించుకుంటాం. కానీ దేవుని ద్వారా రక్షణ సంపాదించుకోకపోతే ఆ ధనవంతుడు పాతాళములలో బంధించబడ్డాడు. అలాంటి స్థితియే ప్రజలకు అనుగ్రహించబడుతుంది. అనగా మరణానికి ముందు మార్పు చెందని వారికే అలాంటి దుర్గతి కడుతుంది. కాబట్టి ఈ ఆదరణ కూడా సందర్భంగా ఆత్మదేవుడు మీకు హెచ్చరిక చేసేది ఏమిటంటే, ఇంకెవరైనా మారు మనసు పొందలేదేమో, పాపులకు చోటు లేదు పరలోకములో. నీ మరణం ఎప్పుడో నీకు తెలియదు, ఆయన రాక ఎప్పుడో మనకు తెలియదు. నేడే రేపు ఆయన రాబోతున్నాడు. ఈరోజు నీ మనసు మార్చుకుంటావా? ఈరోజు నీ ప్రవర్తన మార్చుకుంటావా? ఈ మాటల చేత మనం ఒకరికొకరు ఆదరించుకోవాలి, బలపరుచుకోవాలి. ఎందుకంటే మనం యాత్రికులం, ఈ లోకం మనకు స్థిరము కాదు. చూడండి, అపొస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘముతో మాట్లాడుతున్నాడు. కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం.
మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు.
అమ్మా, రెండవ కొరింథీయులకు రాసిన పత్రికరా.
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము,
భూమి మీద మన గుడారమైన ఈ నివాసము అది చూశారు, ఈ నివాసము శిథిలమైపోయినను,
శిథిలమైపోయినను, చేతి పని కాక, దేవుని చేత కట్టబడినదియు,
చేతి పని కాక, ఎవరి చేతట? దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము
నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము.
పరలోకమందు మనకున్నదని ఎరుగుదు. నిత్యమైన నివాసం, దేవుని చేత కట్టబడిన ఒక నివాసం ఎక్కడుందటమా? పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మరి ఎరిగిన మనం ఆ పరలోకములో ఆ నిత్యరాజ్యములో ఒక చోటు సంపాదించుకోవాలంటే నువ్వు ఇక్కడ చేయవలసిన కొన్ని పనులున్నాయి. అదే మనస్సు మార్పిడి, మనస్సు మార్చుకోవటం. వాళ్ళు ఎవరు అంటారు? మతం మార్పిడి చేస్తున్నారు, మతం మార్పిడి చేస్తున్నారు అంటారు వాళ్ళు. ఏమంటే మతం పిచ్చి పెట్టినోళ్ళు వాళ్ళు. దేవుడు మత మార్పిడి కాదు, దేవుని ప్రజల మనస్సు మార్చుకోవటం. దేవుని మాటలు విని ఎవరైతే మనస్సు మార్చుకొని ఆ పాపాలు చేసిన వాటిని బట్టి క్షమాపణ అనే దాని విషయంలో మార్పు చెంది నీటి బాప్తిజం తీసుకుంటారు, నీటిలో కడగబడతారు, వాక్యం ద్వారా హృదయాన్ని శుద్ధి చేసుకుంటారు, వారిని ధన్యులు అన్నాడు.